ఫ్రెండ్స్ చూడండి, ఖర్జూరకాయలు ఏం కాసినాయో. చుట్టూరు కంచె వేసినారు, రేకులు వేసినారు. చెట్టుకి ఎన్ని ఉమ్మాలు ఉన్నాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కాసినాయో. సీజన్ ఖర్జూరకాయల సీజన్ కదా, ఇట్లా బాగా దొరగాయలు ఉన్నాయి చూడండి. ఎంతమందికి ఇష్టమో చూడండి ఫ్రెండ్స్ ఖర్జూరకాయలు. చూడండి ఎన్ని అంబాలు కాసినాయో ఏమో ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖర్జూరకాయలు టానిక్ లాగా బలము. చూడండి ఏం కాసినాయో. మా ఫ్రెండ్ మేము మార్కెట్ పోతున్నాము, ఇట్లా వచ్చినాము దారిలో. చూడండి ఇట్లా మాగినాయి కాయలు, ఇక్కడ మాగినాయి కాయలు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు కాసినాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి. Bye friends, like, share, subscribe. Bye.